హలో హలో, అందరూ సైలెంట్గా ఉండండి. పాప కనపట్టల్లా, కూతురు కనపట్టల్లా, మనవరాలు కనపట్టలేదంట. చెప్తాను వినండి. నా ప్రాణమైన నా పెళ్ళాం ఇప్పుడు లేదు. అందుకే మీ అందరిళ్లలో నుంచి ఓ పిల్లని ఎత్తుకొచ్చేసా.
అయ్యో
వాళ్ళు ప్రాణాలతో ఉండాలా లేదా అని ఇప్పుడు మీరే నిర్ణయించబోతున్నారు. బాధగా ఉందా? ఉంటుంది. మీ అందరికీ ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరో చెప్పనా? వాడే. ఏమీ తెలియని పచ్చారి కొట్టోడు అనుకున్నారే, ఆ సూర్య. మీ పిల్లల్ని ఎత్తుకెళ్ళినందుకే ఇలా ఏడుస్తున్నారు. వాడేం చేశాడో తెలుసా? ఒక గర్భిణీ స్త్రీని గొంతు కోసి చంపాడు. అనాథగా అనాథగా చచ్చిపడుంది నా అనీష. ఒక చాక్లెట్ కోసం మొదలుపెట్టిన ఆట ఇప్పుడు రక్తం తాగే వరకు వచ్చింది. నాకు వాడు కావాలి, వాడి కుటుంబం కావాలి. ఏ ఒక్కరిని వదలకుండా చంపితేనే నా కసి తీరుతుంది. సూర్య వాళ్ళ నాన్న రామలింగం మీ కమ్యూనిటీ హెల్ప్తోనే తప్పించుకొని పారిపోయాడు. ఇంకో అర గంటలో ఎలాగైనా మీరు అతన్ని ఇక్కడికి రప్పించాలి. పోలీసులకు ఫోన్ చేద్దామని మీరు అనుకోవచ్చు, నాకే ప్రాబ్లం లేదు. ఆల్రెడీ వందల సంఖ్యలో హత్యలు చేసిన వాణ్ణి ఈ పిల్లల్ని చంపేసి పోతూ ఉంటాను.
ఏంటయ్యా ఇది? ఎవడో పిచ్చోడు మాట్లాడుతూ ఉంటే మీరు నిలబడి వింటూ ఉన్నారు. నేను ముందు పోలీసులకు ఫోన్ చేస్తాను.
సార్ ఆగండి, మనం పోలీసులకు ఫోన్ చేసామని వాడి కోపంతో పిల్లల్ని చంపేస్తే అప్పుడేం చేస్తాం? కొంచెం ఆలోచించి ఆ తర్వాత.
ఏం మాట్లాడుతున్నారు సార్? అవన్నీ పోలీసులు చూసుకుంటారు. నేను ఎమర్జెన్సీకి ఫోన్ చేస్తాను.
ఏమిటి చెప్తే వినిపించుకోవడం లేదు.
నా కూతురికి 9 ఏళ్లు అవుతోంది. చీకట్లో బయటికి వెళ్ళాలన్నా కూడా తను ఎంతో భయపడుతుంది. ఇప్పుడు ఆ దుర్మార్గులు చేతిలో గన్ను పట్టుకున్నారు. దయచేసి వాడు చేయమన్నట్టు చేసేయండి. దయచేసి చేసేయండి, చేసేయండి.
అమ్మా, వాడు చెప్పేదంతా నిజమని నమ్ముతావేంటమ్మా? ముందు సూర్యాన్ని రమ్మందాం, వాడొస్తే దీనికి ఒక పరిష్కారం చెప్తాడు.
అంకుల్, అక్కడ ఎవరు లేరు. ఇల్లు కొట్టు ఖాళీగా ఉంది.
మీరే చూసారుగా, ఇక్కడ మనల్ని సమస్యలు ఇరికించి వాళ్ళు మాత్రం తప్పించుకుంటారా?
ఇక్కడున్న మీరందరూ భయంతో ఆవేశంతో మాట్లాడుతున్నారు. కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే బాగుంటుంది. ఇప్పుడు వాడు చెప్పినట్టు చేయడమే కరెక్ట్ అని మనం అందరం అనుకున్నా కూడా రామలింగం ఎక్కడున్నాడో మనెవరికీ తెలియదు కదా.
నాకు తెలుసు. ఇప్పుడే మా ఆయన అర్జెంటుగా బయలుదేరి వెళ్లారు. సూర్య ఫోన్ చేసి రామలింగం మావయ్యని వెంటనే తీసుకురమ్మన్నాడట.
అయితే ఫోన్ చేయమ్మా, నీ పిల్లని ఎత్తుకెళ్లారుగా, నువ్వు ముందు ఫోన్ చేయమ్మా.
టైం వేస్ట్ చేయకుండా ఫోన్ చేయమ్మా. ముందు రామలింగం ఇక్కడికి రాని, సమస్యను మాట్లాడి తీర్చుకుందాం. రామలింగాన్ని చూస్తే పిల్లల్ని వదిలేస్తానని వాడే చెప్పాడు కదమ్మా.
ఏం చెప్పింది బానే ఉంది. సమస్యతో వాళ్ళకి సంబంధం ఉందని తెలిసినప్పుడు వాళ్ళ చేత మాట్లాడిస్తే పోలా? ఇక్కడున్న వాళ్ళెవరికి పోలీస్ స్టేషన్కి వెళ్లే ధైర్యం లేదు కదా. మీ ఆయనతో జరిగిందంతా చెప్పమ్మా.
ఏంటి గీత?
ఏమండి, కంగారు పడకుండా నేను చెప్పేది మాత్రం వినండి. మీరేం మాట్లాడకండి.
ఏమైంది?
మన పిల్లని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. తన్ని మాత్రమే కాదు, ఇక్కడ చాలా మంది పిల్లల్ని ఎత్తుకుపోయారు. ఎత్తుకెళ్ళిన వాడు వీడియోలో రామలింగం మావయ్యని తీసుకొస్తే అందరినీ వదిలేస్తానంటున్నాడు, లేదంటే చంపేస్తానని బెదిరిస్తున్నాడు. మన పిల్ల భయపడిపోయి ఉంటుంది. రామలింగం మావయ్యని త్వరగా ఇక్కడికి తీసుకొచ్చేయండి. మన పిల్లకి ఏమైనా అయ్యిందంటే నేను ప్రాణాలతో ఉండనండి.
గణేష్, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందిరా? ఏమైంది చెప్పు. నేను చూస్తుంటే నా భయంగా ఉంది.
పిల్లకి ఉన్నట్టుండి ఫిట్స్ వచ్చాయట, ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. అంబులెన్స్ దొరకలేదట.
అంబులెన్స్ దొరకలేదా? అయితే మనం వెళ్ళటం ముఖ్యం కాదు, మన బండి తిప్పేరా.
సూర్య,
నా పిల్లోడితో నేను చెప్పుకుంటాలే, మనకి చంటి పిల్ల ముఖ్యం. ఫిట్స్ అనేది చాలా ప్రమాదకరం. బండి తిప్పరా, తిప్పరా గణేశ.
అనిషాకి రాజీవ్కి మధ్య ఉన్న కనెక్షన్ తెలిసింది మనకు మాత్రమే. మరి అనిషాని చంపింది ఎవర్రా?
రాజీవ్ లాస్ట్ అసైన్మెంట్ బీజింగ్ నుంచి వచ్చింది.
బీజింగ్?
ఆ అకౌంట్ నుంచి వాడి అకౌంట్కి $5 మిలియన్ పంపించారు.
అంత పెద్ద అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందా? వాళ్ళు దొరికిపోరా?
ఛాన్సే లేదు, అవన్నీ బిట్ కాయిన్సే. రాజీవ్ అటెంప్ట్ ఫెయిల్ అవగానే వాడిని చంపాలని చూశారు.
ఎలా చెప్తున్నారా?
అదే అకౌంట్ నుంచి ఇంకో సింగపూర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారు. ఇదే వాడి ప్రొఫైల్. నువ్వు నేను అనిషాని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు నేను వీడిని అక్కడ చూశాను.
Guys, air clearance is only for 5 minutes. We have to onboard now, otherwise we'll miss the flight.
ఎవరు గణేష్?
నా పెళ్ళామే.
ఏం మాట్లాడొచ్చుగా?
బోరు నేడుస్తుంది, ఎలాగో ఇంటికి వెళ్తున్నాం.
ఏమైంది సూర్య?
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాడు రా.
స్విచ్ ఆఫ్?
నాకేదో తప్పుగా అనిపిస్తోంది. మీరిద్దరూ ఇక్కడి నుంచి బయలుదేరండి.
అదేం కుదరదు.
నువ్వు ఇంకొకసారి ట్రై చేయి. సిగ్నల్ లేకపోవచ్చు, బ్యాటరీ డౌన్ అయిపోయి ఉండొచ్చు.
కాదు, ఏదో తప్పు జరిగింది. క్లియరెన్స్ అయిపోయేలోగా మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి. Excuse me you can board them immediately.
Surya,
రే తీసుకువెళ్ళండి. మీరిద్దరూ వెంటనే బయలుదేరండి.
అందరూ బయట నిలబడున్నారంటే
క్షమించరా రాము.
రండి రామలింగం, మీకోసమే అందరం ఎదురు చూస్తున్నాం.
నా కోసమా? ఎందుకయ్యా?
ఏ మీకేమీ తెలీదా? మరెందుకు పెట్టి బేడా సర్దుకుని వెళ్ళిపోయారు?
పెట్టి బేడా?
అయినా సూర్య ఏం చేస్తున్నాడో మీకు తెలీదా? మీ అబ్బాయి చేసే తప్పులకి ఇక్కడ మా పిల్లలు బలవాలా?
మావయ్య, మా పిల్లలందరినీ ఎవడో ఎత్తుకెళ్ళిపోయాడు. కారణం మీ అబ్బాయి అంటున్నాడు. నాకు చాలా భయంగా ఉంది మావయ్య.
మా అబ్బాయి కారణమా? ఏంటయ్యా మీరు అనేది?
ఏంటి అంకుల్, చూసి 25 ఏళ్ళైంది.
రాజీవ్ గుర్తుపట్టారా?
బాబు, ఇప్పుడు ఆయన్ని మేము తీసుకొచ్చాం కదా, దయచేసి మా పిల్లల్ని వదిలే బాబు.
తొందరపడకండి, ఇంకో చిన్న పని మాత్రం మిగిలింది. ఇదిగో గ్రీన్ టీషర్ట్ బాబు, 7వ నెంబర్ ఇంటి ముందు ఓ గిఫ్ట్ బాక్స్ ఉంటుంది, వెళ్ళి తీసుకురా. సరిగ్గా 2 గంటలకి ఆ పిల్లలందరినీ చంపే.
నువ్వు చెప్పినవన్నీ చేశాం కదరా, ఇంకా ఏం కావాలరా నీకు?
అతను మాత్రమే కావాలి. బాక్స్ ఓపెన్ చేయరా. అంకుల్, ఈ గేమ్లో మీకు పని లేదు, వెళ్ళి కూర్చోండి. 2 అవ్వడానికి ఇంకా 15 నిమిషాలున్నాయి. కానీ మీరు చేయబోయే పనికి 2 సెకండ్లు చాలు. మీలో ఎవరో ఒకరు, ఎవరైనా సరే నాకు ఓకే. సూర్య వాళ్ళ నాన్నని షూట్ చేయండి.
షూట్ చేయాలా?
ఏడవకండి, భయపడొద్దు. ఈ ఏరియాలో ఉన్న సీసీటీవీ కెమెరాస్ అన్నీ ఆఫ్ చేస్తాను. ధైర్యంగా షూట్ చేయండి. ఇది గనక మీరు చేశారంటే మీ పిల్లలు మీ ఇంటికి క్షేమంగా వచ్చేస్తారు. God promise.
నాకు నా బిడ్డే ముఖ్యం.
చెప్పు పింకీ.
అంకుల్, నన్ను ఆ రోజు స్కూల్లోంచి పికప్ చేసుకున్నారే, మీ ఫ్రెండ్ అని కూడా చెప్పారే. ఆయన మనుషులు ఇక్కడ నుంచి 15 మంది పిల్లల్ని కిడ్నాప్ చేశారు. మీ ఫ్రెండ్ వీడియోలో వచ్చి 15 మినిట్స్ లో ఎవరైనా రామలింగం అంకుల్ని చంపేస్తే ఆ పిల్లల్ని వదిలేస్తా అన్నారు. రఘు మామయ్య తుపాకీ కూడా తీశారు. నాకు భయమేస్తుంది.
పింకీ, టెన్షన్ పడకు, నేను చెప్పినట్టు చెయ్యి.
చెప్పండి అంకుల్.
మన షాప్ బయట ఒక ఎలక్ట్రిక్ బాక్స్ ఉంది, కనిపిస్తుందా?
అవును అంకుల్.
అక్కడికి వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేయి.
అంకుల్, డేంజర్ అని రాసుంది.
ధైర్యంగా ఓపెన్ చేయి, భయపడకు. అందులో పెద్ద ఫ్యూజ్ ఉంటుంది, దాన్ని తీసేయి.
అంకుల్, లైట్లన్నీ ఆఫ్ అయిపోయాయి.
షాప్ ముందు ఏదైనా గ్లో అవుతుందా?
అవును అంకుల్.
గుడ్. అందులో టైర్ మాకు కనిపిస్తోందా?
అవును అంకుల్, టైర్ మార్క్స్ ఉన్నాయి.
దాన్ని ఫాలో చేయి, త్వరగా, క్విక్, టైం లేదు.
సారీ మావయ్య, నాకు నా బిడ్డే ముఖ్యం. మీ అబ్బాయికి ఏదైనా జరిగితే మీరు ఈ పనిగా చేస్తారు. ఎవరైనా వాళ్ళ కుటుంబం గురించే కదా ఆలోచిస్తారు. మీ వాడు ఇక్కడ వాళ్ళ గురించి ఆలోచించుంటే ఎలా పారిపోయి దాక్కునేవాడా?
అంకుల్, ఆ మార్క్ సరంగూన్ రోడ్ వైపు వెళ్తున్నాయి.
ఓకే పింకీ, నువ్వు సేఫ్గా వెనక్కి వెళ్ళిపో.
అంకుల్, అయితే మీరు ఇప్పుడు రారా? రామలింగం అంకుల్ అక్కడ.
పింకీ, వాడు కిడ్నాప్ చేసిన 15 పిల్లలు మన కుటుంబమే. ముందు వాళ్ళని కాపాడాలి. రామలింగం అంకుల్కి ఏం కాదు, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో.
నా వల్ల కాదు, నేను ఆయన్ని షూట్ చేయలేను.
రామలింగం, మీ అబ్బాయి వచ్చి ఈ సమస్యను తీర్చాలండి. మీ వల్ల మా అందరి కుటుంబాలు నాశనం అయ్యేలా ఉన్నాయి.
మీరందరూ నన్ను తిట్టండి, కొట్టండి, కానీ 25 సంవత్సరాలుగా మిమ్మల్ని అందరినీ నా కుటుంబంలో ఒకరిగా భావిస్తూ వచ్చాను. అందరూ బాగా వినండి, నా ఒక్కడి వల్ల మన పిల్లలందరూ చావబోతున్నారంటే నన్ను చంపేయండి, కళ్ళు మూసుకుంటాను. ఎవరు కాల్చారో నాకు తెలియకూడదు. చంపేయండి, కాల్చి చంపేయండి.
షూట్ చేసే ధైర్యం లేదా? మీ పిల్లల మీద మీకు ఏమాత్రం ప్రేమ లేనట్టుంది. సరే వదిలేండి, అయితే నేను చేయాల్సింది చేసి చూపిస్తాను.
నా పిల్ల పడే బాధ నేను చూడలేకపోతున్నాను రా. నన్ను కాల్చి చంపేయండి, చంపేయండి రా, చంపేయండి, చంపేయండి రా, చంపండి, చంపేయండి రా, చంపేయండి.
నేను షూట్ చేస్తాను, నేను షూట్ చేస్తాను. సారీ అన్న, నేను షూట్ చేస్తాను. కళ్ళు మూసుకుంటానని చెప్పారు కదా, నా కూతురన్నా. కళ్ళు మూసుకో అన్నా, కళ్ళు మూసుకో అన్నా, కళ్ళు మూసుకో,
రేయ్ రేయ్, నువ్వు కాల్చలేవో నాకు తెలుసు.
కళ్ళు మూసుకో అన్నా.
ఇలా ఇవ్వు, నేను కాలుస్తాను. ఇవ్వరా?
మనందరం బ్రతుకు తెరువు కోసం వచ్చామయ్యా. ఇంకో మనిషి ప్రాణాలు తీసే శక్తి మనెవ్వరికీ లేదు. మరెందుకయ్యా టైం వేస్ట్ చేస్తారు? జరిగే జరగనివ్వండి.
Sentimental idiots. ఈరోజు మీ అందరికీ ఒక గుణపాఠం. రేయ్, అందరినీ చంపేయండి రా.
Load the guns everyone. ఎవర్రా?
తెలీదు.